ఈ రోజుల్లో చాలామంది మగవారు తమ ఆరోగ్యం మీద సరైన శ్రద్ధ చూపలేకపోతున్నారు. రోజువారీ పనుల ఒత్తిడి, సరైన నిద్ర లేకపోవడం, ఫాస్ట్ ఫుడ్ తినడం, తప్పు జీవనశైలి వంటివి క్రమంగా శరీరాన్ని బలహీనంగా మారుస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఒక ముఖ్యమైన విషయం గురించి ఆయుర్వేద నిపుణులు హెచ్చరిస్తున్నారు. అదేంటంటే మగవారు పుల్లగా ఉండే పదార్థాలను ఎక్కువగా తినకూడదు అంటున్నారు. pulla padharthalu అంటే నిమ్మకాయ, చింతపండు, ఊరగాయలు, పెరుగు, టమోటా వంటివి. ఇవి రుచిగా ఉండే పదార్థాలే కానీ ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి నష్టం కలిగించవచ్చు. ఆయుర్వేదం ప్రకారం మగవాళ్లు ఈ పుల్ల పదార్థాలను ఎక్కువగా తీసుకుంటే శరీరంలో హార్మోన్ల సమతుల్యత కూలిపోతుందని అంటున్నారు. పుల్ల పదార్థాల్లో ఉండే సహజ ఆమ్లాలు, ఉదాహరణకు నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్, టమోటాలో టాటారిక్ యాసిడ్, పెరుగులో లాక్టిక్ యాసిడ్, ఇవన్నీ ఎక్కువగా తీసుకుంటే శరీరంలోని ఆమ్ల సమతుల్యతను దెబ్బతీస్తాయి. యాసిడిటీ, కడుపులో నొప్పి, జీర్ణ సమస్యలు మొదలవుతాయి. ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్లకు ఇవి ఎక్కువ ఇబ్బందులు కలిగించవచ్చు. అంతేకాకుండా పుల్లగా ఉండే ఆహారం ఎక్కువగా తినడం వల్ల టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ స్థాయిలు తగ్గుతాయని చెబుతున్నారు. ఇది మగవాళ్ల శక్తి, బలం, లైంగిక ఆరోగ్యానికి చాలా అవసరం. అలాగే జుట్టు త్వరగా తెల్లబడటం, రాలిపోవడం వంటి సమస్యలు కూడా ఎక్కువ పుల్ల పదార్థాల వల్లే అని ఆయుర్వేదం చెబుతోంది. అంతేకాకుండా శరీరంలో కాల్షియం శోషణను ఈ పదార్థాలు తగ్గిస్తాయి. దీనివల్ల ఎముకలు బలహీనపడతాయి. ప్రత్యేకంగా 40 ఏళ్లు దాటిన వాళ్లు ఈ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. దంతాల విషయానికొస్తే తరచూ నిమ్మకాయ, చింతపండు తినడం వల్ల దంతాల ఎనామిల్ తగ్గిపోతుంది. దాంతో దంతాలు సున్నితంగా మారతాయి, చిగుళ్ల సమస్యలు వస్తాయి. ఎక్కువగా పుల్ల పదార్థాలు తింటే శరీరంలో వేడి పెరుగుతుంది. దాంతో మానసిక శాంతి తక్కువ అవుతుంది. నిద్ర లేకపోవడం, ఇరిటేషన్ వంటి సమస్యలు వస్తాయి. వ్యాయామం చేసిన వెంటనే లేదా ఖాళీ కడుపుతో ఈ పదార్థాలు తినకూడదు. రాత్రిపూట పెరుగు తినడం మంచిది కాదు. ఇవన్నీ చాలా ముఖ్యమైన విషయాలు. అయితే పుల్ల పదార్థాలను పూర్తిగా మానేయాలా అంటే మానాల్సిన అవసరం లేదు, కానీ రోజూ తినకూడదు. అప్పుడప్పుడు తక్కువ పరిమాణంలో సరైన సమయంలో తింటే మంచిది. అలాగే కొన్ని మంచి ప్రత్యామ్నాయాలు కూడా ఉన్నాయి. నిమ్మకాయకు బదులుగా కొబ్బరి నీళ్లు, చింతపండుకు బదులుగా ఆమ్చూర్, పెరుగుకు బదులుగా మజ్జిగ, టమోటాకు బదులుగా క్యారెట్ లేదా దోసకాయ వంటి వాటిని ఉపయోగించవచ్చు. ఇవి ఆరోగ్యానికి మంచివి. అలాగే పుల్లలచిని కూడా కొంతమేర తీరుస్తాయి. మొత్తానికి చెప్పాలంటే మగవారు తమ ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవాలంటే పుల్ల పదార్థాల వినియోగాన్ని తగ్గించాలి. సరైన సమయంలో సరైన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యంగా జీవించవచ్చు. లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇది చిన్న విషయం అనిపించినా దీని ప్రభావం భవిష్యత్తులో శరీరంపై చాలా పెద్దదిగా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి అలవాట్లను మార్చుకుందాం.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో నలుగురికి ఉపయోగపడే సమాచారం ఉందని మీకు అనిపిస్తే మీకు తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.